తెలంగాణ కార్మికుల సంక్షేమ కార్యక్రమాలను ప్రైవేటు సంస్థకు కట్టబెట్టి కార్మికుల సొమ్మును కాజేసేందుకు ముఖ్యమంత్రి ఆనుచరుడు కుట్రపన్నారని బీఆర్డీయూ రాష్ట్ర అధ్యక్షుడు రాంబాబుయాదవ్ ఆరోపించారు. రేవంత్రెడ్డి సర్కారు తీసుకున్న ఏకపక్ష నిర్ణయం కారణంగా కార్మికులకు పదకొండు సంక్షేమ పథకాలు, బీమా అందకుండా పోతున్నాయని మండిపడ్డారు. తక్షణమే ఈ అంశంపై విదారణ జరిపి బాధ్యులపై చర్య తీసుకోవాలని, లేనిపక్షంలో బీఆర్టీయూ ఆధ్వర్యంలో ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరించారు. తెలంగాణభవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ, భవన, ఇతర నిర్మాణ కార్మికులకు బీమా, పింఛను, ఆరోగ్య సంరక్షణ వంటి సామాజిక భద్రత పథకాలు, సంక్షేమ చర్యలు చేపట్టడానికి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటైందని చెప్పారు. ఈ బోర్డు కార్మికుల ప్రమాద బీమా, సంక్షేమ కార్యక్రమాలను నిర్వహించిందని తెలిపారు. కానీ, రేవంత్రెడ్డి ప్రభుత్వం కార్మికుల బీమా వ్యవహారాలను ట్రేబ్లేజర్ అనే బ్రోకర్ కంపెనీకి మూడు వందల నలభై కోట్లకు కట్టబెట్టిందని విమర్శించారు. బోర్డు చేయాల్సిన సంక్షేమ కార్యక్రమాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించవద్దని కార్మిక సంఘాలు చేసిన ఆందోళనలు, వినతులను పట్టించుకోకుండా ఏకపక్షంగా బీమా వ్యవహారాలను ప్రైవేటు కంపెనీకి అప్పగించారని మండిపడ్డారు. భవన నిర్మాణాల ద్వారా కార్మికుల సంక్షేమం కోసం ఒక శాతం సెస్ రూపంలో సమకూరే నిధులను కాజేయడానికి సీఎం అనుచరుడు కుట్ర చేశాడని ఆరోపించారు.
ప్రెస్ కాన్ఫరెన్స్ను నిర్వహిస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో కన్స్ట్రక్షన్ బోర్డులో బీమా కార్యక్రమాన్ని ఆ బోర్డు చేపట్టింది. ఇప్పటివరకు కన్స్ట్రక్షన్ బోర్డులో ప్రమాద బీమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ కన్స్ట్రక్షన్ బోర్డే తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కన్స్ట్రక్షన్ బోర్డే అధికారులే ఈ సంక్షేమ కార్యక్రమాల నిర్వహణ కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్షేమ బోర్డు చేయాల్సిన కార్యక్రమాలని ప్రత్యేకంగా ట్రైల్ బ్లేజర్ అనే ఓ బ్రోకర్ కంపెనీకి ఈ సంక్షేమ కార్యక్రమాలని కట్టబెట్టారు. దాదాపుగా మూడు వందల నలభై ఆరు కోట్ల టెండర్ రూపంలో వాళ్ళకి అడావుడిగా ఇచ్చారు. ఫలితంగా సుమారుగా ఇవాళ ట్యాక్సెస్ రూపంలోనే ఒక యాభై ఆరు కోట్ల రూపాయలు బోర్డు నిధులు ఇందులో వృధా అవుతాయి. ఇంతకుముందు బోర్డులో ఉన్న ప్రతి పైసా కూడా కార్మికుల యొక్క సంక్షేమానికే ఉపయోగపడేది. ఈరోజు ట్రేడ్ యూనియన్లన్నీ కూడా ముందస్తుగానే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సంక్షేమ కార్యక్రమాల్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలా అని చెప్పేసి ఆలోచన ఉన్నది అని చెప్పేసి తెలిస్తే మేము బీఆర్టీయూగా ఇతర కార్మిక సంఘాలు కూడా కలిసి దీన్ని ప్రైవేటీకరణ చేయొద్దు, గతంలో ఉన్న పద్ధతుల్లోనే ఈ సంక్షేమ కార్యక్రమాలను చేపట్టండి అని చెప్పేసి మేము ఆ రోజు డిమాండ్ చేస్తూ ఉత్తరాలు ఇచ్చినాం, ధర్నాలు కూడా నిర్వహించినాం. అయినా కార్మిక సంఘాల యొక్క వైఖరిని ఏమీ పట్టించుకోకుండా ఇలా రేవంత్ రెడ్డి గవర్నమెంటు పూర్తిగా ఏకపక్షంగా ఎలాంటి నిబంధనలు కూడా పాటించకుండా ఈ బ్రోకర్ కంపెనీకి అనేది ఇవాళ ఇచ్చింది. దీనివల్ల మొదటి నష్టం ఏంటంటే ఇలా కార్మికులు డైరెక్ట్గా పోయి బోర్డులో అధికారులు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి నుంచి ప్రైవేటు వ్యక్తుల కాడికి పోవాల్సిన పరిస్థితికి నెట్టబడ్డది.